తెలంగాణ సచివాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. గతంలో ఉన్న విగ్రహంతో పోల్చితే ప్రస్తుత విగ్రహం రూపురేఖలు మార్చడంపై ప్రతిపక్ష BRS పార్టీ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. అయితే తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూస్తే మన తల్లిని చూసిన అనుభూతి కలిగేలా బహుజనుల తెలంగాణ తల్లి విగ్రహాన్ని తయారు చేయించినట్లు చెబుతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తెలంగాణ సీఎంఓ తెలంగాణ తల్లి రూపంపై నిబంధనలు ఏం చెబుతున్నాయి? తెలంగాణ తల్లి విగ్రహ నమూనాకు ఆమోదం తెలుపుతూ డిసెంబర్ తొమ్మిదిన ప్రభుత్వం జీవో నం పాయింట్ ఒకటి తొమ్మిది నాలుగు ఆరు జారీ చేసింది. ఈ ఉత్తర్వును అచ్చ తెలుగులో విడుదల చేసింది ప్రభుత్వం. తెలంగాణ తల్లి మన జాతి అస్తిత్వ, ఆత్మగౌరవ ప్రతీక. కాబట్టి తెలంగాణ తల్లి చిత్రాన్ని, రూపాన్ని వక్రీకరించడం, వేరే విధంగా చూపించడం నిషేధం అని జీవోలో పేర్కొంది. తెలంగాణ తల్లి విగ్రహ రూపురేఖలను అధికారికంగా గుర్తిస్తూ జీవో జారీ చేసినందున కొన్ని నియమ నిబంధనలు వర్తిస్తాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. తెలంగాణ తల్లి చిత్ర రూపురేఖలను బహిరంగ, ఇతర ప్రదేశాల్లో గాని, ఆన్లైన్లో గాని, సామాజిక మాధ్యమాల్లో గాని, మాటలు లేదా చేతల్లో గాని అగౌరవపరచడం, ధ్వంసం చేయడం, కాల్చడం, అవహేళన చేయడం, అవమానించడం లేదా కించపరచడం నేరంగా పరిగణించడమవుతుంది అని జీవోలో స్పష్టం చేసింది ప్రభుత్వం. ఎవరు డిజైన్ చేశారు? ఎవరు మలిచారు? సుమారు ఐదు పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయలు అంచనా వ్యయంతో విగ్రహాన్ని రూపొందించినట్లుగా చెప్పాయి ప్రభుత్వ వర్గాలు. Jawaharlal Nehru Architecture and Fine Arts University ఉపకులపతి ప్రో గంగాధర్ విగ్రహ రూపకర్త కాగా, విగ్రహ శిల్పి రమణారెడ్డి. మొత్తంగా విగ్రహానికి రూపు తీసుకురావడానికి ఐదు నెలల సమయం పట్టింది. అందులో మూడు నెలలపాటు డ్రాయింగ్స్ చూసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మార్పులు, చేర్పులు చెప్పారు. ప్రొఫెసర్ గంగాధర్ అవసరమైన మార్పులు చేశాక విగ్రహం చెక్కాం అని బీబీసీతో చెప్పారు రమణారెడ్డి. ఈయన గతంలో తెలంగాణ అమరవీరుల స్తూపం, సచివాలయం ఎదురుగా ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహానికి కూడా శిల్పిగా ఉన్నారు. అలాగే ప్రొఫెసర్ గంగాధర్ను ఇటీవలే Jawaharlal Nehru Architecture and Fine Arts University ఉపకులపతిగా నియమించింది ప్రభుత్వం. విపక్ష BRS అభ్యంతరాలేమిటి? గత BRS ప్రభుత్వంలోనూ తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీసుకొచ్చారు. అప్పట్లో బంగారు అంచుతో ఎర్రరంగు చీర, తలపై కిరీటం, ఒక చేతిలో కంకులు, మరో చేతిలో బతుకమ్మ, జుట్టు విరబోసుకుని ఉన్నట్లుగా, నడుముకు వడ్డానంతో ఉన్న మహిళ రూపంలో విగ్రహం ఉండేది. తెలంగాణ భవన్, తెలుగు యూనివర్సిటీ సహా చాలా చోట్ల ఈ విగ్రహాలు కనిపిస్తుంటాయి. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించిన విగ్రహం రూపంలో చాలా మార్పులు కనిపిస్తున్నాయి. అయితే సచివాలయంలో ప్రతిష్ఠిస్తున్నది తెలంగాణ తల్లి విగ్రహమా, కాంగ్రెస్ తల్లి విగ్రహమా అని ప్రశ్నిస్తోంది BRS పార్టీ. BRS పార్టీ కూడా తన ప్రొఫైల్ పిక్గా గత ప్రభుత్వంలో రూపొందించిన విగ్రహాన్ని ఉంచింది.